రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలోని చాలా పోలింగ్ కేంద్రాల వద్ద మౌలిక సదుపాయాల కల్పనలో అధికారులు అంతులేని నిర్లక్ష్యం ప్రదర్శించారు. గత కొన్ని రోజులుగా భారీగా నమోదవుతున్న ఉష్ణోగ్రతలను దృష్టిలో పెట్టుకోకుండా కనీసం టెంట్లు కూడా వేయలేదు. ఓటర్లు మండు టెండలో తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఎన్నికల కమిషన్ ఆదేశాలను కూడా పట్టించుకోకుండా కార్పొరేషన్ అధికార యంత్రాంగం ఓటర్లను ఇబ్బందులకు గురిచేసింది. మండు టెండలో గంటల తరబడి ఓటు హక్కు వినియోగించుకునే వారికి కనీస సదుపాయాలు కూడా కల్పించకపోవటం ఓటర్లలో ఆగ్రహానికి కారణమైంది. టెంట్లు వేయటంతో పాటు మంచినీరు, బటర్ మిల్క్, ఓఆర్ఎస్ను పంపిణీ చేయాలని ఆదేశించినప్పటికీ ఏదో కాస్త వరకు మాత్రమే సరఫరా చేసి తర్వాత సిబ్బంది చేతులెత్తేశారు. ముఖ్యంగా వియ్యల్పురం సచివాలయంలో ఏర్పాటు చేసిన పోలింగ్ బూత్ల వద్ద ఓటర్లు మండు టెండలో అవస్థలు పడ్డారు. అప్పటి వరకు ఒక టెంట్ తెచ్చివేసి అధికారులు చేతులు దులుపుకున్నారు. ఓటు వేయటానికి సుమారు 2 నుంచి 3 గంటల పాటు నిరీక్షించాల్సి వచ్చినప్పటికీ ఓటర్లు ఎండలోనే తమ వంతు వచ్చే వరకు వేచి చూస్తూ ఓటు హక్కు వినియోగించుకున్నారు.